సో లాస్ట్ క్లాస్లో మనము యాడిషన్ చూసాము, అలాగే సబ్ట్రాక్ట్ ఎలా చేయాలి, మల్టిప్లై ఎలా చేయాలి అన్నది చెక్ చేసాము సాలరీ టేబుల్లో. ఇప్పుడు కొంచెం కొంచెం డిఫరెంట్ టేబుల్ ఒకటి ట్రై చేద్దాము. సో ఇక్కడ ఏంటంటే మనకు డైరెక్ట్గా ఎంటర్ చేయాలి అనుకుంటే అమౌంట్కి మనం పర్సంటేజ్ ఎలా యాడ్ చేసుకొని అమౌంట్లోకి ఎలా కన్వర్ట్ చేస్తామనేది సాలరీ టేబుల్లో చూసాము, like H R A, T A, P F, tax etcetera. ఇక్కడ ఒకవేళ సపరేట్గానే పర్సంటేజ్ తీసుకోవాల్సి వస్తే ఎగ్జాంపుల్ సేమ్ సీరియల్ నెంబర్ తీసుకుందాం. Then next ఏదైనా ఐటమ్, ప్రోడక్ట్ టైటిల్ ఏదైనా ఇచ్చుకోండి. Then rate or price mention చేసుకోండి. Then next percentage కోసం అంటూ ఒక కాలం తీసుకుందాం, discount. Then next discount amount, డిస్కౌంట్లో ఉన్నది అమౌంట్లోకి ఎలా చేంజ్ చేసుకోవాలి. Then net amount, ఇది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. సో ఇక్కడ డబుల్ క్లిక్ చేసుకోవచ్చు, లేదంటే క్లిక్ అండ్ డ్రాగ్ చేసుకోవచ్చు. సీరియల్ నెంబర్ ఐడియా ఉంది కదా, టూ నెంబర్స్ టైప్ చేసుకొని సెలెక్ట్ చేసి క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. ఓకే, మన చాయిస్. సో ఐటమ్స్ మీ చాయిస్, ఏదైనా T V, fan, then fridge etcetera. Discount అన్నప్పుడు పర్సంటేజ్లో ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా పర్సంటేజ్ మెన్షన్ చేద్దాము. టీవీ పైన ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తీసుకుంటున్నాను, ఫ్యాన్ పైన ఒక six percent. Different different percentages అనేవి తీసుకోండి, మీకు ప్రాక్టీస్కి బాగుంటుంది. సో పర్సంటేజ్లో ఉన్నది మనకి అమౌంట్లోకి చేంజ్ అవ్వాలంటే మల్టిప్లై చేయాలి. Simple, equals to price. Price ఏముంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఆల్రెడీ మీకు తెలుసు అనుకుంటాను. ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాకుండా సి టూ అని తీసుకోవచ్చు. ఇంటూకి స్టార్ యూజ్ చేస్తాము. Then discount, discount అంటే డి టూ. ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు బేసిక్ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఫార్ములా ఇచ్చినా సరే ప్రైస్ ఇంటూ డిస్కౌంట్ అన్న twenty five thousand into fifteen percent mention చేయటం, లేదంటే C two into fifteen percent అని మెన్షన్ చేయటం చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మనకేం కావాలంటే C two into D two. Enter, got it. Then select చేసుకొని డ్రాగ్ చేస్తే మిగతా అన్ని కూడా వచ్చేస్తాయి. Then net amount equals to price minus discount amount. So price C two minus, already మనకు డిస్కౌంట్ అమౌంట్ వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ఈ టూ తీసుకోవచ్చు. సెలెక్ట్ చేసి డ్రాగ్ చేస్తే మిగతా అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్కి ఫైవ్ తీసుకున్నాను. ఇన్కేస్ వీటిని మనం గ్రాండ్ టోటల్ చేయాలన్నా మనకు సబ్ టోటల్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ ఇప్పటి వరకు మనం నేర్చుకున్న దాని ప్రకారం డైరెక్ట్గా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. Equals to sum of first value is to last value, C two is to C six.
Okay, or equals to sum of first నుంచి లాస్ట్ వరకు ఇలా క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. Then close bracket, then enter. Or డైరెక్ట్గా మనకి ఇక్కడ ఆటోసమ్ సింబల్స్ కూడా ఉంటాయి. ఈ సింబల్ పైన క్లిక్ చేసినా సరే ఆటోసమ్ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ క్లిక్ చేసినా సరే మనకు ఆటోమేటిక్గా వస్తుంది. బట్ మనకు నాలెడ్జ్ ఉంటే మనం చెక్ చేసుకుంటాము కరెక్ట్గా వస్తుందా లేదా. C two into C six కరెక్ట్గానే వచ్చింది. సమ్ టైమ్స్ రాంగ్ వాల్యూస్ తీసుకుంటే మనం కరెక్ట్ ఆర్డర్లో సెలెక్ట్ చేసుకుంటాం, రైట్? Then after మిగతాయి కూడా అంతే, లేదంటే క్లిక్ చేసి డ్రాగ్ చేస్తే మిగతా అన్ని కూడా వచ్చేస్తాయి. మనకు డిస్కౌంట్తో పని లేదు కాబట్టి డిలీట్ చేస్తున్నా. సో ఇక్కడ మీరు టైటిల్ ఏదైనా మెన్షన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ టోటల్ కొంచెం థిక్గా కనిపించాలి కదా, సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ బీ ఫర్ బోల్డ్, లేదంటే ఇక్కడ బోల్డ్ అని ఉంటుంది. Size increase decrease whatever. Clear? See, so practice చేస్తూ ఉండండి, జస్ట్ విని వదిలేయడం కాకుండా ప్రాక్టీస్ కూడా చేస్తే మీకు అవి గుర్తుంటాయి. Thank you.